హాయ్ అండి హాయ్ టు ఎవ్రీవన్ రియోకి బయట తిరిగేటప్పుడు ఇలా మూతికి క్యాప్ అనేది పెడుతున్నాం ఏమీ తినకుండా కొంచెం సేఫ్టీ కోసం. ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర పప్పే అండి. దీని దగ్గరికి నేను వెళ్ళానని ఎక్కడో ఉన్న మా రియో పరిగెత్తుకుంటూ వస్తాడు. ఎప్పుడు వాయిస్ ఓవర్ కాదు, అసలు మేము దీని గురించి ఏం మాట్లాడుకుంటున్నామో ఒక్కసారి వినేసేయండి థ్యాంక్ యూ.
దానికి జలసీ ఎక్కువ.
ఏ రియో దా దా
అది రాదు.
ఏమవుతా వదిలితే
రమ్మంటే రాదు మళ్ళీ దా రియో
రాదు.
ఏ రియో ఏ ఏ ఓకే
అది ఎక్కదు తొందరగా మనిషి దగ్గరికి రాదలా.
దా రియో దా దా
అయ్యో ఏమన్నా అంటదేమో అక్క
అంటే వాసన చూసింది.
రియో రియో మూతి కట్టేసిందిలే
అదంతా కరవదులేమో ఆ, అది బయట అంతా తింటుందని బుట్ట పెడుతున్నాం.
అక్క మరి
వాటికి పెట్టిన తినేస్తుంది పాపం మాటకుండట్లే.
అక్క మరి దీనికి మూతి కడితే వదులుతా మామూలుగా
అది కట్టేసే ఉంది కదరా.
కట్టే ఉంది
ఆహా అలా కట్టేస్తే మామూలుగా ఇలా పట్టుకొని అది వచ్చినా ఏమందగా
ఏమందు.
ఉమ్.
అయితే అలా ఉంటే తెస్తా ఒక్కోసారి రోజు
ఉమ్.
ఏ అక్క తెరిచి ఉంటే అరిచేస్తుంది కదా దీని మీద
మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కడతారులే ఉమ్.
ఆ, గుర్రున వచ్చేది పడికి ఇంటికి ఉంటేదా లోపల పరిగెత్తేది.
అవును అది కట్టేసింది కూడా సరిపోయింది
అరగో ఆగదు.
సరే.
పాపి.